రాఖీ పండగ కదా, వాడికి ఇష్టమని పాల తాలికలు చేశాను, తినలేదు. నువ్వన్నా ఒక మాట చెప్పకూడదు. స్పోర్ట్స్ కోటాలో మంచి ఉద్యోగం తెచ్చుకున్నాడు. సిటీ ఛానల్లో ఒక మంచి అమ్మాయిని కూడా చూశాను. చక్కగా ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అక్క దూరంగా ఉందన్న బాధ కొంచెమైనా తగ్గుద్ది కదా. నువ్వు మాట్లాడవే.
సరే, వాడికివ్వు.
రే, అక్క మాట్లాడుద్దంట.
ఏంట్రా కార్తీ, పండగ రోజు కూడా అలా ఉన్నావు?
నువ్వు వస్తేనే కదక్కా పండగ.
నేను చెప్పాను కదా కార్తీ, బావకి పిఎంఓ మీటింగ్స్ ఎక్కువ ఉండడం వల్ల నేను రాలేకపోతున్నానని. Please understand.
నేను పుట్టినప్పటి నుంచి నువ్వు రాఖీ కట్టకుండా ఉండటం ఇదే ఫస్ట్ టైం అక్క. నేను ఇంటర్లో రాజమండ్రి హాస్టల్లో చదువుతున్నప్పుడు రాఖీ పండగ ఫుల్గా వర్షాలు, బస్సులు కూడా సరిగ్గా లేవు. నువ్వు ఎలా వచ్చావో తెలియదు కానీ పొద్దునే రాఖీ కట్టడానికి వచ్చావు. మళ్ళీ ఇలాంటి పండగ రాకూడదక్క. ఉంటాను. ఈ టైంలో ఎవరమ్మా? రే నువ్వు తీసి లోపల పెట్టు.
అలాగేనండి.
ఈ టైంలో ఏంటమ్మా?
అక్క రాలేకపోయింది కదరా, అందుకే చెల్లెళ్ళని పంపించింది.
మీరు లోపలికి పదండి. దా.
మీరు కోర్టులో మాత్రమే మా కోచ్ అండి, బయట మా కన్నయ్యే.
ఇంత ఆనందాన్ని ఇచ్చిన మీకు నేనేమివ్వగలనమ్మా?
స్కూల్నివ్వండి అన్నయ్య.
ఇప్పుడే వస్తాను, ఉండండి అమ్మా.
అక్క అంటే ఎంత ప్రేమండి.
తనకు కూడా వాడంటే అంతే ప్రేమ.
ఆ ఫోటోలో చూడండి, కబడ్డీ ఎంత బాగా ఆడుతుందో.
వాళ్ళ నాన్నని చూసి అది, దాన్ని చూసి వాడు కాబట్టి నేర్చుకున్నారు. ఊళ్ళో అందరూ ఆడపిల్లలకే ఎందుకు కోచింగ్ ఇస్తున్నాడు అనుకుంటారు. మీలో తన తోబుట్టువుని చూసుకుంటున్నాడన్న విషయం ఎంతమందికి తెలుసు?
శైలు, నేషనల్స్కి సెలెక్ట్ అయ్యాక మీ అందరికి ఇద్దామని నీ ప్యాడ్స్ తీసుకొచ్చాను. నమ్మకంతో ముందే ఇస్తున్నాను, తీసుకోండి.
Thanks అన్నయ్య.
పదండి, ఇంటి దగ్గర దిగబెడతాను.
పర్లేదన్నయ్య, మేము వెళ్తాం.
పదకొండు అయిందమ్మా, అసలే రోజులు బాగాలేవు.
పర్లేదన్నయ్య, మన ఊర్లో మనకు భయం ఏంటి?
సరే అయితే నాతో ఫోన్లో మాట్లాడుతూ వెళ్ళండి.
ఓకే అన్నయ్య.
ఫోన్ నెంబర్ వద్దా? నెట్వర్క్ సరిగా లేదని ఎయిర్టెల్కి మారిపోయాను కదా.
తెలుసు, నెంబర్ చెప్పమా?
చెప్పు. Seven nine eight one zero four six five three two. ఈ నెంబర్ మీకు ఎలా తెలిసింది?
ఇలా.
Okay, bye, good night.
అన్నయ్య నీ నేషనల్స్కి ఎలాగైనా
ఒరే ప్రసాద్, ఇన్నాళ్ళు పిందెలు కాయలవడం అంటే ఏటో అనుకున్నాను రా. వీళ్ళని సూత అంటే ప్రాక్టికల్ గా అర్థమైపోనాది.
పిక్కల దాకా నిక్కర్లు వేసుకుని రోజు గ్రౌండ్కి వెళ్తుంటే ఆటుకాయ వెల్వెల్లాడిపోనాదిరా.
ఏంటమ్మా, ఏంటా సౌండ్?
ఏం లేదన్నయ్య.
నాకు ఈ కందుకూరోళ్ళ పిల్లని చూస్తంటే కాకినాడ గొట్టం కాస్త గుర్తొస్తున్నదిరా.
ఎహే తప్పుకో, దీన్ని చూడరా, రాజమండ్రి రోజు మెలుకులాగా ఏముందరా. ఏమైనా కార్తీగాడి చాలా అదృష్టవంతుడురా. ఎవడైనా రాత్రులు ట్యూషన్లు చెప్తుంటారు, వీడు కబడ్డీ కోచింగ్ కూడా ఇస్తుంటాడు రా.
ఏయ్, సార్ గురించి తప్పుగా మాట్లాడు.
ఓ నాయనో, దీని కోత అదిరిపోనాదిరా.
ఏమైంది ఫాతిమాకి?
ఏం లేదన్నయ్య.
దీంతో కబడ్డీ ఆడాల్సిందేరా.
అరే నేను వెళ్తారా కొత్త కబడ్డీ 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 కబడ్డీ.
శివ.
కబడ్డీ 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 కబడ్డీ.
అన్నయ్య, నో ప్రాబ్లం, ఏం కాలేదు.
ఓకే అమ్మా, జాగ్రత్త.
మీరు వెళ్తే రెండు నిమిషాల్లో కొట్టేసేవారు కదండి.
నేను వెళ్తే ఇప్పుడు మాత్రమే కొట్టగలనరా, కానీ వాళ్ళు ఎప్పుడైనా కొట్టగలరు. ఆడపిల్లలకు కావాల్సింది బయటికి వెళ్ళేటప్పుడు మగాడి తోడు కాదు, ధైర్యం అనే తోడు.
తెలుగుతనానికి తిలకం దిద్దినట్టు ఎంత పద్ధతిగా ఉందండి. మా కట్నం కూడా వద్దు, ఇదిగో యాభై కిలోల బంగారాన్ని ఇస్తే తీసుకెళ్ళిపోతాం.
సమయం అవుతోంది, తాంబూలాలు మార్చుకుందామా?
మార్చేసుకుందాం పంతులు గారు. ఇంత మంచి సంబంధం నా కూతురికి సెట్ అయింది. దీంతో బీపీ షుగర్లే కాదు, థైరాయిడ్, లిపిడ్ ప్రొఫైల్ కూడా లిమిట్లోకి వచ్చేస్తాయి. నేను ప్రశాంతంగా బతికేయచ్చు.
నమస్కారం.
ఎందుకు వచ్చారు?
వాళ్ళెందుకు వచ్చారు?
చూపులకు వచ్చారు.
మేము చెడగొట్టడానికి వచ్చాం.
ఏంటి మీకు పిచ్చి కానీ పట్టుకుందా? మీరు వచ్చి మా ఇంటి సంబంధం చెడగొట్టమేంటి?
చిల్ బ్రో, ఇప్పటి వరకు పెళ్లి చూపులు లవర్ చెడగొట్టడం చూశారు, వాడి ఫ్రెండ్ చెడగొట్టడం చూశారు, కానీ ఫర్ the first time ఒక అత్తగారు చెడగొట్టడం చూడబోతున్నారు.
చూస్తారేంట్రా, వీళ్ళ మెళ్ళ పట్టుకొని బయటికి తోసేయండి.
Don't take stress bro.
చేతికి గాజులేసుకొచ్చాం, కాళ్ళకి పసుపు రాసుకొచ్చాం, కాంచీపురం చీర కట్టుకొచ్చాం. వీళ్ళేం పీకుతారనుకుంటున్నావేమో, కత్తులకి కొబ్బరి నూనె కూడా రాసుకొచ్చాం, బయట బండ్లో ఉన్నాయి.
You know something bro, ఆడపిల్ల అడుగు పెట్టే చోటు మొగుడు కంటే అత్త ఆడపడిచే ఇంపార్టెంట్. రేపు ఆకృతి మీ ఇంటి కోడలుగా వచ్చాక పొద్దున్నే మీరు లేస్తారా, తను లేవాలా?
తనే.
కాఫీ మీరు పెడతారా, తను పెట్టాలా?
తనే.
డిషుం డిషుం. ఏదైనా గొడవ జరిగితే సారీ మీరు చెప్తారా, తను చెప్పాలా?
ఆబ్వియస్లీ తనే.
Note this point your honour. వీళ్ళ కొంపకు కావాల్సింది కోడలు కాదు, పని మనిషి.
అదే మా ఇంటికొస్తే పొద్దున్నే నేనే లేస్తాను, కాఫీ నేనే పెడతాను, ఆ అమ్మాయికి సారీ నేనే చెప్తాను.
పాప జస్ట్ కాపురం చేస్తే చాలు. నాన్నగారండి.
నువ్వు ఉండమ్మా.
ఇంటికి పిలిచి ఏంటంటే వాళ్ళ బయట దోసేస్తారా, మమ్మల్ని వెళ్ళిపోమంటారా?
రే ఏట్రాల గౌడు గేదెలా నించొని చూస్తారు. ఈ ఇళ్ళు వీళ్ళ పిచ్చలాజిక్లు కోటప్ప కొండ ఏసలు. పోండి, పోండి ఇక్కడి నుంచి, పోండి.
గురువారం జబర్దస్త్, శుక్రవారం ఎక్స్ట్రా జబర్దస్త్ చూసే కామెడీ బ్యాచ్ అనుకుంటున్నావేమో. అప్పుడప్పుడు టీవీ నైన్లో నేరాలు ఘోరాలు కూడా చూస్తాం. You know what I mean to say?
పూతరేకులు తింటూ మొగల్ రేకులు చూసే బ్యాచ్ మీరేం చేస్తారే?
ఏయ్, పూతరేకులు గీతరేకులు అన్నావంటే ఇంటి పైన ఇనప రేకులు ఎగిరిపోతాయి, జాగ్రత్త.
నువ్వు వంద సంబంధాలు తెచ్చినా ఇలాగే చెడగొట్టి దొబ్బుతాం. నీ ఇంటికి ఎవడొచ్చినా వాడికి పెట్రోల్ బొక్క, టైం బొక్క.
పక్కూరోడొచ్చినా, సిటీ వాడొచ్చినా, అబ్రాడోడొచ్చినా ఇదే రిపీట్ అవుద్ది. గుర్తు పెట్టుకో, ఇదే రిపీట్ అవుద్ది. Let's go girls.
మమ్మల్ని వదిలేండి బాబు. మీకు మీ సిటీ ఛానల్ సంబంధానికి నమస్కారం. ఏ పదండి.
ఏమండి? అది కాదండి, ఏమండి?
నాన్నగారు, అంటే ఈ పెళ్ళి ఆగిపోయినట్టేనా నాన్నగారు? మీరేం చేయలేరా నాన్నగారు? అంటే మన రైస్ మిల్ క్లోజ్ చేసినవాడు, ఈ పెళ్ళి ఆపేసినవాడు ఆ కార్తీగాడు. అతన్నే నేను పెళ్లి చేసుకోవాలా నాన్నగారు?
అమ్మా అమ్మా, అయ్యో ఏం తెలియదు దీనికి. లోపలికి వెళ్ళు, వెళ్ళమ్మా, తీసుకెళ్ళు. సత్తే దా, బీపీ బీపీ మిషన్ తీసుకురా నాన్న.